రాయచోటి ప్రాంతం అన్నమయ్య జిల్లాగా ఏర్పడినప్పటి నుండి ఈ ప్రాంతం దినదిన అభివృద్ధిగా అభివృద్ధి చెందుతూ కాస్త పట్టణ రూపురేఖలు దిద్దుకున్నటువంటి సమయంలో పేదవాళ్ళ కోసమని గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఈ కాలనీ అనేక మంది పేదవాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళ కోసం ఏర్పాటు చేస్తే ఈ కాలనీలో కొంతమంది కబ్జాదారులు జొరబడి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలను కాజేసి ఆ రకంగా వాళ్ళు బేస్మాటాలు వేసుకుని స్థలాలను ఆక్రమించుకోవడం జరిగింది. కానీ ఇదంతా రెవెన్యూ యంత్రాంగానికి తెలిసినప్పుడు కూడా వాళ్ళని ఏమీ అనలేక వాళ్ళతో లాలుచిపడి చోద్యం చూస్తూ పేదవాళ్ళ నోటికాడ కూడును లాక్కునే ప్రయత్నం ఈరోజు పట్టణంలో, రాయచోటి పట్టణంలో జరుగుతుంది. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా రెవెన్యూ యంత్రాంగం ఈ స్థలాన్ని అంతా సర్వే చేసి, మొత్తం ఇదంతా కనిపిస్తున్నటువంటి స్థలాన్ని సర్వే చేసి ఎవరైతే రెవెన్యూ రికార్డుల్లో పేదవాళ్ళ పేర్లు ఉన్నాయో వాళ్ళ పేర్లను నోటిఫై చేసుకొని అర్హులకు మాత్రమే ఈ స్థలాలు ఇవ్వాలని చెప్పి ఒకటి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది పైరవీలు జరిపి ఈ కబ్జాదారులతో లాలుచిపడి ఈ స్థలాలను ఎవరైతే ఆక్రమించుకోవడానికి సహకరిస్తున్నారో వాళ్ళపైన చట్టపరమైన, శాఖాపరమైన, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాము. ఎందుకంటే ఇది మంచి సంస్కృతి కాదు. ఇది ఈ విధంగా కనపచ్చిన స్థలాన్ని అంతా కబ్జా చేసుకుంటూ పోతే పేదవానికి కనీసము నీడ లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలేమో పేదవాళ్ళ కోసం అనేక సంక్షేమ సంక్షేమ పథకాలు ప్రవేశపెడతా ఉంటే వీళ్ళు వచ్చేసి గద్దల్లాగా దీంట్లో తన్నుకొని పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ స్థలాన్ని సర్వే చేయాల్సినటువంటి అవసరం ఉంది, పేదవాళ్ళను గుర్తించాల్సిన అవసరం ఉంది, లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళందరినీ నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది, తిరిగి వాళ్ళ స్థలాలు వాళ్ళకి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఈ తా ఈ మండల తహసీల్దార్ గారి పైన పూర్తి బాధ్యత ఉందని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఎంఆర్ఓ గారు స్పందించకపోతే, అవినీతి పరులపైన కబ్జాదారులపైన చర్యలు తీసుకోకపోతే సిపిఐఎంఎల్ లిబరేషన్ పెద్ద స్థాయిలో ఆందోళనకు దిగుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.